కనిపిస్తూ ఉన్నాయి. అలాగే శాంతి భద్రతలకు సంబంధించి కూడా నిన్న స్వయంగా హోంమంత్రి గారు అనిత గారే చాలా బాధాకరం, చిన్నారుల మీద ఇలా ఎందుకు జరుగుతుంది, ఈ దీని మీద మేము ప్రత్యేకించి స్టడీ చేయడానికి ఒక దీన్ని కూడా ఒక బృందాన్ని ఏదో చేయబోతున్నామన్న పద్ధతిలో కూడా ఆమె మాట్లాడుతున్నారు. అంటే హోంమంత్రికి ఆందోళన, బాధ, ఆవేదన.
హ్మ్.
చంద్రబాబు గారు కూడా మొన్న మాట్లాడారు.
అవును.
కాబట్టి వాళ్ళే ఆవేదన అంత వ్యక్తం చేస్తున్నారంటే ఇంకొంచెం పగడ్బందీగా పటిష్టంగా చేయాల్సిన టీతింగ్ ట్రబుల్స్ ఉంటాయి. ఎంత అనుభవమైన ముఖ్యమంత్రి, పాత ప్రభుత్వాలు, పార్టీలు అయినా ఎప్పటికప్పుడు న్యూ బిగినింగే కదా.
అవును.
అందులో ఈ రోజుల్లో వేగము, సోషల్ మీడియా, రకరకాల ప్రచారాలు, అందుకని కొంచెం కట్టుదిట్టం చేయాల్సిన అవసరము ఉంది, కొంచెం సహ అసహనం తగ్గించాల్సిన అవసరం కూడా ఉంది.
అంటే ఈ ఈ
వినుకొండ ఉదంతం, జరిగిన హత్య, దానికి సంబంధించిన విచారణ, దాని నియంత్రణ అటువైపు వెళ్తే చాలా మంచిది తప్ప వినుకొండ హత్య కొత్త వివాదాలకు దారి తీయకుండా, అనర్థాలకు దారి తీయకుండా ఉండాలని కూడా మనం కోరుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ ప్రాంతం దానికి ఉన్న నేపథ్యం రీత్యా
హ్మ్. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఈ టూర్ నేపథ్యంలో చాలామంది చాలా రకాలుగా వివిధ కథనాల్ని ఆహ్, వాళ్ళు వండి వారుస్తున్నారు. ఇందులో భాగంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీ చేసిందా, జనసేన లేకపోతే వీళ్ళ మీద కక్షో, జగన్మోహన్ రెడ్డి మీద కక్ష, ఇవన్నీ పక్కన పెడితే ఏవైనా రెచ్చగొట్టడానికి అల్లరి మోకలు, చిల్లర మోకలు ప- జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు అటాక్ చేయనవసరం లేదు, జస్ట్ టచ్ చేసినా అది ఇష్యూ అయిపోద్ది. అది కదండి భయం.
ఖచ్చితంగా అలాంటివి జరగకూడదనే మనం కోరుకోవాలి. అందుకే అవాంఛనీయ శక్తులు, అసాంఘిక శక్తులు, కుట్రపూరితమైన శక్తులు సమాజంలో ఎప్పుడూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి అటు ఇటు ఉంటాయి, అటు ఇటు కాకుండా ఇరువైపులా కూడా రెచ్చగొట్టే ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అధికారులే అటు ఇటు వెంటనే మారిపోతారు, అటు ఉన్న వాళ్ళు ఇప్పుడు అవుతారు.
అవును.
ఉదాహరణకు నిన్న మనం చూస్తున్నాం కదా, జేసీ ప్రభాకర్ రెడ్డి దగ్గరికి ఆయన ఎవరో అడ్వకేట్ నేను మీ పార్టీలో చేరతానంటే ఆయన మొత్తం ఎత్తుకుపోయి బయటపడేస్తున్నారు.
హ్మ్. పాత
ఇది వీడియో కూడా కనిపిస్తుంది మనకు.
అవును.
గతంలో ఎప్పుడో తెలుసుకునేవాళ్ళం, చదివేవాళ్ళం, ఏదో మాలాంటి వాళ్ళు కామెంట్ చేస్తే వినేవాళ్ళు. ఇప్పుడు అది కాదు కదా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ప్రతిదీ కూడా ప్రతి క్షణం ప్రత్యక్ష ప్రసారాలు అన్న పద్ధతిలో సాగుతున్నప్పుడు ప్రభుత్వాల బాధ్యత, అడుగులు చాలా పకడ్బందీగా ఉండాల్సిన అవసరం ఉంది.
అవును. హ్మ్.
ఇంకోటి, పాత లెక్కలు తీసి అప్పుడు అది జరగలేదా, ఇప్పుడు ఇది జరగలేదా అంటే ఇప్పుడు ఇప్పటిది మాకు కనిపిస్తుంది, ఇప్పుడు దీని మీద మేము మాట్లాడతాం అన్నట్టుగా, స్పందిస్తాం అన్నట్టుగా ఉంటుంది. ప్రతిస్పందన కూడా చాలా వేగంగా ఉంటుంది.
అవును.
కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం ఈ ఈ teams, social media teams, media teams అది వరకు చేసిన పనే ఇప్పుడు కూడా వాళ్ళు అదే వాళ్ళు అదే వాళ్ళకి వాళ్ళ పని అదే, వాళ్ళు చేయగలిగింది అది, వాళ్ళు అదే చేస్తుంటారు.
హ్మ్.
కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ పాత్ర అది వేరు కదా.
ఓకే.
ప్రతిపక్షం కూడా ఎలా నిలదొక్కు, ప్రతిపక్షానికి కూడా బాధ్యత ఉంటుంది. అందులో ఏమి, అందులో ప్రతి గత పాలక పార్టీ కాబట్టి, కానీ వాళ్ళ మనుషులు హత్యకు గురయ్యాడు అనేది ఇక్కడ చెప్తున్నారు కాబట్టి చూద్దాం మరి హోంమంత్రి లేకపోతే ఇంకెవరన్నా ప్రముఖ నాయకుడో దీని తరఫున ఏం వివరణిస్తారు? అధికారుల సమస్య కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడు జగన్ రాసిన లేఖలో ఇప్పటికే ఒక ఇరవై నాలుగు మంది ఐఏఎస్లను, ఇరవై ఏడు మంది ఐపీఎస్లను పని లేకుండా పక్కన పెట్టారు అని ఒక ఆరోపణ.
హ్మ్.
అంటే పాలిటిక్స్ లా అండ్ ఆర్డరే కాదు, అడ్మినిస్ట్రేషన్ సంబంధంగా కూడా ఆయన ఒక ఆరోపణ చేస్తున్నారు.
హ్మ్.
ఆయన కూడా కొన్ని చేస్తుంటారు నిస్సందేహంగా. ఏబి వెంకటేశ్వరరావు పాపం చివరి వరకు కాబట్టి వాళ్ళు చేయి మేము చేస్తే ఒక విధంగా ఉంటుంది.
అవును. చివరి వరకు లేదు.
కానీ ఒక సమస్య ఉంది, చంద్రబాబు నాయుడు అప్పటి వాళ్ళకే పోస్టింగ్లు ఇస్తున్నారని ఆయన్ను బలపరిచే లేదా ఆయన్ను బాగా ఆయనకు అనుకూలంగా ఉండేవాళ్ళే రాస్తున్నారు. చంద్రబాబు కూడా మొన్న ఆయన మీడియాతో కూడా అన్నారు శ్వేతపత్రాల సమయంలో, ఆ తర్వాత అంతర్గతంగా కూడా ఆయన అన్నారు ఏమని అంటే, ఎక్కడి నుంచి తీసుకొస్తాను నేను కొత్త వాళ్ళను, ఇరవై మందిని పక్కన పెడతాను, ముప్పై మందిని పక్కన పెడతాను, అందరినీ పక్కన పెడితే జగన్ దగ్గర పని చేయని అధికారి ఉద్యోగి ఎవరు ఉంటారు?
అవును.
ఖచ్చితంగా ఆయన పక్కన కూర్చున్నాడు, ఆయనకు లెఫ్టినెంటు నమ్మకస్తుడు అంటే వేరు. కానీ అందరూ అప్పుడు పైగా మన బ్యూరోక్రసీ కూడా ఎలా తయారైందంటే వాళ్ళు ఒక ఐడియా చెప్తే వీళ్ళు ఇంకో రెండు ఐడియాలు ఇచ్చి చేసే పరిస్థితి. కాబట్టి administration, law and order administration కూడా కుదుపు గురైన పరిస్థితి.
హ్మ్.
వీటన్నిటి నేపథ్యంలో ఈ సవాళ్ళు వస్తున్నాయి మనకు.
ఓకే.
ఇప్పుడు వినుకొండలో అంటే ఇంకో చోట అక్కడ పల్నాడు అంటే అక్కడ ఎవరున్నారు, అంతకుముందు ఏం చేశాడు, ఆయన మీద ఏం ట్రోల్స్ జరిగాయి, ఇలాంటివి.
<chuckles> అవును.
ఇంకా
సార్ మరొక విషయం, వైఎస్ వైసీపీ వాళ్ళు కొంతమంది మాట్లాడేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమాదం పొంచి ఉంది, ఆ భయాందోళనతో వాళ్ళు ఉంటున్నారట. గతంలో కూడా ఆ సిచ్యువేషన్ ఉంది కాబట్టే కొన్ని కొన్ని చాలా సీరియస్గా ఉండేది. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సెక్యూరిటీ చాలా హై సెక్యూరిటీతో ఆయన వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఈయన ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, అధికారంలో లేరు కాబట్టి సెక్యూరిటీ పరంగా కొద్దిగా తగ్గించడం కూడా ఆందోళన కలిగిస్తుంది. ఆయనకి థ్రెట్ ఉంది అని చెప్పి భావిస్తున్నారు. ఇదేంటి రాజకీయ పరంగా మాట్లాడే అంశం అంటారా లేకపోతే?
ఆ పార్టీల కార్యకర్తలు నాయకులు అదే అవుతారు కదా, థ్రెట్ పర్సెప్షన్.
హ్మ్.
వాళ్ళ ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు పూర్తిగా వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి.
హ్మ్.
సో టార్గెట్ అంతా కూడా వాళ్ళే ఉంటారు. చంద్రబాబు నాయుడుకు ప్రమాదం అనే కదా, ఇప్పుడు ఆయన ఇంటి దగ్గరికి జోగి రమేష్ వాళ్ళు వెళ్ళినప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు, ఆ తర్వాత Z Z plus Z plus plus ఇట్లా లోకేష్కు బా ప్రమాదం అంటే ఆయనకు కూడా ఒక ఇది ఏర్పాటు చేశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక దశలో పవన్ కళ్యాణ్ గురించి కూడా ఆయనకు కూడా పెట్టారు.
అవును.
కాబట్టి అప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు ఈయన ప్రతిపక్షంలో బలహీనపడ్డాడు. వాతావరణం కూడా ఇప్పుడు మనం చర్చిస్తున్నట్టుగా ఉద్రిక్తంగా ఉంది.
హ్మ్.
మీరు కొంచెం కనుక రీలు వెనక్కు తిప్పితే ఇంకా ఫలితాలు రాకముందే అప్పుడు అదనపు అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి లండన్లో వాళ్ళ అభిమానుల సమావేశంలో మాట్లాడుతూ అసలు జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రమాదంలో ఉన్నారో మీకు తెలీదు.
హ్మ్.
అప్పుడు ఇంకా రిజల్ట్స్ రాలేదు, ఇంకా చివర I think ఒక పది రోజుల ముందు ఫలితాలు, అంటే ఈవెన్ ఎగ్జిట్ పోల్ రాకముందు ఆయన లండన్ వెళ్ళారు, పోలింగ్ ముగియగానే బ్రేక్.
అవును. ముగియగానే.
అప్పుడు అప్పుడు అన్న మాటలు ఇవి, ఇప్పుడు కాదు.
హ్మ్.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి అప్పుడే అన్నారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు, దాని మీద రకరకాల ట్రోల్స్, మళ్ళీ అప అపహాస్యాలు, మీమ్స్ అన్నీ కూడా జరిగాయి.
అవును.
ఏదైనా ఒక పార్టీ కానీ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే వ్యక్తి కూడా, ఇప్పుడు వర్మ కూడా నాకు ఇది ఉంది అని మీరు పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులు మీ దగ్గర కొంత రుసుము తీసుకొని మీకు భద్రతా ఏర్పాట్లు చేస్తారు ఒకవేళ వాళ్ళు కన్విన్స్ అయితే.
హ్మ్.
కాబట్టి జగన్కి అది ఉందా లేదా దాన్ని తప్పకుండా రాష్ట్ర పోలీస్ శాఖ లేదా ప్రోటోకాల్ వాళ్ళు దాన్ని దాన్ని అంచనా వేయాలి, వేసి ఏమేం చేయాలి అది చూసుకోవచ్చు. అది వాళ్ళు కూడా అప్పీల్ చేయాలి. అయితే ఊరికే మీడియాలో ప్రకటనలు చేస్తే ఒక్కోసారి పోలీస్ అధికారులు, డీజీపీ లాంటి వాళ్ళు మీడియాలో వచ్చిన వాటిని కూడా తీసుకొని స్పందిస్తుంటారు.
హ్మ్.
కానీ ఇప్పుడున్న వాతావరణంలో డీజీపీ ఎవరైనా అంత పని చేయలేరు, చేస్తే మళ్ళీ ఇవతల వాళ్ళు దాడి చేస్తారు. కాబట్టి వైసీపీ భావన అదే అయితే వాళ్ళు అధికారికంగా తమ అభ్యర్థనను ప్రభుత్వానికి అందజేయటం సరైన పద్ధతి.
హ్మ్.
ప్రభుత్వం స్పందించకపోతే అప్పుడు వాళ్ళు కోర్టుకు కూడా వెళ్ళొచ్చు, మాకు ఇంత ఇది ఉంది అయినా కానీ రావటం లేదని. దానికంటే ముందే మనం తెలుసుకుంది ఏంటంటే జగన్గా తొమ్మిది వందల మంది పోలీసులు పెట్టారు, ఇట్లాంటివన్నీ కొన్ని రోజులు ఫలితాలు వచ్చిన వెంటనే మూడు నాలుగు రోజులు ట్రోల్ అయ్యాయి, అంతమంది ఏం లేరు, ఉన్నది ఇంతమంది అని పేర్ని నాని ఒక ప్రకటన చేశాడు.
అవును. హ్మ్.
ఆ తర్వాత సెకండ్ స్టేజిలో ఇంతమంది ప్రైవేట్ ఆర్మీని ఇంతమందిని పెట్టుకున్నాడు, మరి ఈయనకు ఎందుకు ఇంత భయం, ఇవన్నీ కూడా. ఎవరు ఎంత భయపడతారు, ఎవరెంత నిర్భయంగా ఉంటారు అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలు, లేదా వాళ్ళ వాళ్ళ ఆలోచనలు, పరిస్థితులు, నేపథ్యాలు, సమాచారాలు. మీకున్న సమాచారం నా దగ్గర ఉండకపోవచ్చు, ఉండొచ్చు.
అవును.
కానీ నేను చెప్పగలిగింది ఒకటే, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వైఎస్ఆర్ పార్టీ కనుక ఆ విధంగా భావిస్తే వాళ్ళ లెజిస్లేచర్ పార్టీ కానీ అసలు పొలిటికల్ పార్టీగా కానీ వాళ్ళు ప్రభుత్వానికి ఒక డీజీపీకి ఒక మెమోరాండం ఇవ్వచ్చు.